Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో summer special నోరూరించే ఆంధ్ర ఆవకాయ పచ్చడి పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నా వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ముందుగా టెంక కట్టినటువంటి ఆవకాయ కాయలను బాగా కడిగి తుడుచుకున్న తర్వాత అరగంట పాటు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. తర్వాత ఇలాగా ముక్కలుగా కొట్టించుకొని ఇందులో ఉన్నటువంటి పప్పు అలాగే ఇలా పొరలా ఉంటుంది, ఈ పొరను తీసేసుకుని పొడి క్లాత్ తోటి నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. మీకు చూపించడం కోసం కొన్ని ముక్కలను అయితే ఉంచాను. ఈ విధంగా అన్ని ముక్కలను కూడా చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్ చేసుకుని వీటిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ ముక్కలను కూడా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత పొడిగా ఉండే ఒక పాత్రలో నువ్వుల నూనె, మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకుంటామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నూనె పడుతుంది. ఈ పాత్రలో అయితే నేను వన్ అండ్ హాఫ్ కప్పు ఆయిల్ను మాత్రమే వేస్తున్నాను. మిగిలిన హాఫ్ కప్పు వచ్చి మనం పచ్చడి జాడీలో అడుగుని వేసుకోవాలి. ఇక్కడ నేను కోల్డ్ ప్రెస్డ్ నువ్వుల నూనె తీసుకున్నాను, పప్పు నూనె అని కూడా అంటారు. తర్వాత ఇందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు ఈ మెజరింగ్ కప్పు నిండా ఆరు కప్పులు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇక్కడ నేను కేజీ మామిడికాయలను తీసుకుని కొట్టించినట్లయితే ఇలా ఆరు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇలా ఈ నూనెలో వేసుకుని నానబెట్టుకోవాలి. తరువాత పొడిగా ఉండే బేసిన్లోకి ఎండలో ఎండబెట్టుకుని పౌడర్గా చేసుకున్నటువంటి ఆవపిండి మెజరింగ్ కప్పుతో ఒక కప్పు, అలాగే పచ్చికారం పచ్చడి కారం మెజరింగ్ కప్పుతో ఒక కప్పు, అలాగే మెంతిపిండి రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. అలాగే కళ్ళుప్పును కూడా ఎండబెట్టుకుని మిక్సీ పట్టుకున్నటువంటి ఉప్పు మెజరింగ్ కప్పుతో అరకప్పు, తొక్కు వలుచుకున్నటువంటి వెల్లుల్లిపాయలు అరకప్పు వేసుకుని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలను ఇలా ఆయిల్లో నుంచి తీసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ వీటిని చేత్తో బాగా కలుపుకోవాలి.
చెయ్యి తడి లేకుండా చూసుకోవాలి. అలాగే మనం వాడే పాత్రలన్నీ కూడా తడి లేకుండా పొడిగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా పొడిగా ఉండే గ్లాస్ జార్లోకి వేసుకోవాలి. ఇందులో అడుగుని అరకప్పు నూనె వేసుకోండి. ఇలా అడుగుని నూనె వేయడం వల్ల మళ్ళీ ఇది పైకి వస్తుంది. ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ కూడా ఈ మసాలా కారంలో కలుపుకొని ఇందులో వేసుకోవాలి. ఈ విధముగా అన్ని ముక్కలను కూడా నూనెలో నుంచి తీసుకొని ఇలా కారంలో వేసి కలుపుకొని జాడీలోకి వేసుకోవాలి. ఇలా నూనెలో వేసి ముక్కలు తీయడం వల్ల పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. ముక్క కూడా మెత్తబడకుండా సంవత్సరమైనా కూడా గట్టిగా ఉంటుంది. మనం తీసుకునే మామిడికాయ ముక్కలన్నీ కూడా టెంక ఉండేటట్లుగా చూసుకోవాలి. మనం తయారు చేసే పచ్చడి మే నెలలో తయారు చేసినట్లయితేనే చాలా మంచి కాయలు దొరుకుతాయి. పచ్చడి అనేది సంవత్సరం దాటినా కూడా కలర్ మారదు, ముక్క మెత్తబడదు, టేస్ట్ అయితే సంవత్సరం అయినా కూడా అలాగే ఉంటుంది. నాకు లాస్ట్ ఇయర్ పచ్చడి కొద్దిగా ఉంది, అది కూడా ఇప్పటికీ కూడా ఫ్రెష్గా పట్టినటువంటి పచ్చడి లాగానే ఉంది. మనం ఫ్రిడ్జ్లో ఏమీ పెట్టనవసరం లేదు, బయట ఉంచినా కూడా బాగుంటుంది. ఈ విధంగా పచ్చడి మొత్తం జాడీలోకి వేసుకున్న తర్వాత మనం మామిడికాయ ముక్కలు ముంచుకున్నటువంటి నూనె ఏదైతే మిగిలిందో అది మొత్తం ఇలా పైనుండి వేసేసుకోవాలి. ఇలా వేసుకుని మూత పెట్టుకుని ఉంచినట్లయితే మూడవ రోజుకెల్లా నూనె అంత పైకి వచ్చి చక్కగా ఊరుతుంది. దీనిని మధ్యలో ఒకసారి కలిపితే సరిపోతుంది. రెండవ రోజుని మూడవ రోజుని మరలా చూపిస్తాను. మూడవ రోజుకి చూస్తున్నారు కదా, నూనె మొత్తం పైకి తేలి చక్కగా ఊరింది. ఇలా నూనె పైకి తేలే విధంగా ఎప్పుడు కూడా పచ్చడి తయారు చేసుకోవాలి, లేదంటే బూజు పడుతుంది. అలాగే మనం తీసుకున్నటువంటి జారల్లో ఫుల్గా పచ్చడి వేయకూడదు. ఇది ఊరి నూనె పైకి వస్తుంది కాబట్టి కొంచెం ఖాళీగా ఉండేటట్లుగానే వేసుకోవాలి. ఈ పచ్చడి అంతా కూడా మూడవ రోజుని పొడిగా ఉండే ఒక బేసిన్లోకి వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఉప్పు కారం నూనె సరిపోయిందో లేదో చూసుకొని మీరు మూడవ రోజుని వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. దీనిని ఇప్పుడు మరలా అదే గ్లాస్ జార్లోకి వేసుకుని నిల్వ చేసుకుని వాడుకోవచ్చు. సంవత్సరం దాటినా కూడా ఈ పచ్చడి ముక్క మెత్తబడదు, కలర్ కూడా చేంజ్ అవ్వకుండా బాగుంటుంది. ఇలా ప్రతి సంవత్సరం కూడా మే ఫస్ట్ వీక్లో ఇలా పచ్చడి తయారు చేసుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది. నేను తీసుకున్న మామిడికాయలు వచ్చేసి జలాలు తీసుకున్నాను. మీరు చిన్న రసాలు కూడా తీసుకోవచ్చు. ఈ పచ్చడి అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఈ కొలతలతో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.